మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కలెక్టరేట్లో డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ సందర్భంగా కలెక్టర్ గౌతమ్ జెండా ఆవిష్కరణ చేశారు. అనంతరం పోలీసుల గౌరవ వందనం స్వీకరించారు. జిల్లా స్థాయిలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన పలువురు ఉపాధ్యాయులకు ప్రశంసా పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ విజయేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
స్వాతంత్ర్యం కోసం జీవితాలను పణంగా పెట్టిన ఎందరో త్యాగధనులకు జోహార్లు అర్పిస్తూ వారి త్యాగాలను స్మరించుకుంటూ జిల్లా ప్రగతి పథంలో ముందుకు సాగుతుందని వినమ్రంగా తెలుపుకుంటున్నాను. సమగ్ర అభివృద్ధి, మెరుగైన సేవల లక్ష్యంగా ప్రభుత్వం ప్రతి నాలుగు నెలలకు ఒకసారి ప్రజాపాలన కార్యక్రమం నిర్వహించదలిచింది. ఈ కార్యక్రమం ద్వారా ప్రజల వద్ద నుండి అభయహస్తం పథకంలో భాగంగా ఆరు గ్యారంటీల క్రింద లబ్ధి పొందడానికి జిల్లాలోని అన్ని గ్రామాల నుండి దరఖాస్తులు స్వీకరించడం జరుగుతుంది. డిసెంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై మూడు నుంచి ఆరు జనవరి రెండు వేల ఇరవై నాలుగు వరకు జరిగిన మొదటి ప్రజాపాలన కార్యక్రమంలో మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, యువ వికాసం మరియు చేయూత పథకముల కింద ప్రజల వద్ద నుండి దరఖాస్తులు స్వీకరించి కంప్యూటరీకరణ చేసి పథకాల వారీగా వివరాలను ప్రభుత్వానికి సమర్పించడం జరిగింది. ఆరు గ్యారంటీల్లో భాగంగా మహాలక్ష్మి పథకం కింద బాలికలు, మహిళలు మరియు ట్రాన్స్జెండర్స్ కు ప్రభుత్వం ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం ఆల్రెడీ కల్పించడం జరిగింది. ఇప్పటి వరకు జిల్లాలో ఒక కోటి ఇరవై లక్షల మంది ఈ ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని వినియోగించుకున్నారు. పేదలకు మెరుగైన వైద్య సేవల సదుపాయంలో సదుపాయాల విషయంలో ఏ వ్యక్తి ప్రాణాలు కోల్పోకూడదని ప్రజల ఆరోగ్య భద్రతకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చిన రాష్ట్ర ప్రభుత్వం రాజీవ్ ఆరోగ్యశ్రీ అనే పథకాన్ని తిరిగి ప్రభుత్వ అవసరాలకు ప్రస్తుత అవసరాలకు తగ్గట్టుగా సేవలను మరింత విస్తృతపరిచే ఉద్దేశంతో పది లక్షల రూపాయల వరకు ఉచిత వైద్యం పొందేలా కొత్త పథకాన్ని ప్రారంభించడం జరిగింది. టిఎస్ ఐపాస్ రెండు వేల పద్నాలుగు చట్టం క్రింద జిల్లాలో ఇప్పటి వరకు ఆరు వేల ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకు మరియు వివిధ శాఖల నుండి పదివేల అనుమతులు ఇప్పించడం జరిగింది. ఇప్పటి వరకు పన్నెండు వేల సూక్ష్మ, చిన్న, మధ్య తరహా మరియు భారీ పరిశ్రమలు పదిహేను వేల కోట్ల పెట్టుబడితో స్థాపించి జిల్లాలో రెండు లక్షల ముప్పై ఏడు వేల మందికి ఉపాధి కల్పించడం జరిగింది. నూతనంగా పరిశ్రమలు ఏర్పాటు చేసిన జనరల్ మరియు టీ ఐడియా పథకం కింద ఇప్పటి వరకు మూడు వేల మంది పారిశ్రామికవేత్తలకు నాలుగు వందల యాభై కోట్ల రాయితీలు మరియు టీ ప్రైడ్ కింద ఇప్పటి వరకు రెండు వేల పారిశ్రామికవేత్తలకు నూట నలభై రెండు కోట్ల రాయితీలు మంజూరు చేయడం జరిగింది. ప్రధానమంత్రి ఉప ఉపాధి కల్పన పథకం కింద పథకం ద్వారా సూక్ష్మ పరిశ్రమలు స్థాపించుటకు బ్యాంకు రుణంతో కూడిన సబ్సిడీ మంజూరు మంజూరు చేయడం జరుగుతుంది. జిల్లా పరిశ్రమల కేంద్రం ద్వారా ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి రెండు వందల పంతొమ్మిది మంది మందిని దరఖాస్తులను ఎంపిక చేసి వివిధ బ్యాంకులకు పంపించడం జరిగింది.
జిల్లాలో మహిళా, శిశు, వికలాంగుల మరియు వయోవృద్ధుల సంక్షేమ శాఖ కింద ఏడు వందల తొంభై మూడు అంగన్వాడీ అంగన్వాడీ కేంద్రాల ద్వారా పిల్లలకు, తల్లులకు ఆహార మరియు ఆరోగ్య సేవలను అందిస్తూ పోషకాహార స్థాయిలను మెరుగుపరచడం జరుగుతున్నది. నిరాశ్రయులైన మహిళలకు వైద్య సేవలు, న్యాయ సహాయం, తాత్కాలిక వసతి, కౌన్సిలింగ్, పోలీస్ సహాయం సేవలను అందించడానికి సఖీ కేంద్రాలు మరియు మహిళా సంరక్షణ కేంద్రాలు పనిచేయుచున్నవి. తక్షణ సహాయం కోసం నూట ఎనభై ఒకటి టోల్ ఫ్రీ నెంబర్ ద్వారా సేవలను అందించుచున్నది. తల్లిదండ్రులను కోల్పోయి నిరాశ్రయులైన పిల్లలకు వారి సంరక్షణ మరియు రక్షణ కొరకు ప్రభుత్వం సైనిక్పూర్లోని బాల సదనం నందు మరియు జిల్లా మొత్తం డెబ్బై ఎనిమిది పిల్లల సంరక్షణ కేంద్రాలను ప్రభుత్వ పర్యవేక్షణలో నడుస్తున్నాయి.